ذلك من أنباء الغيب نوحيه إليك وما كنت لديهم إذ يلقون أقلامهم أيهم يكفل maryam وما كنت لديهم إذ يختصمون. ప్రవక్త, ఇవన్నీ కూడా అగోచర జ్ఞానం యొక్క విషయాలు మీ దగ్గరికి మేము సందేశం ద్వారా పంపిస్తున్నాము. మర్యమ్ అలైహిస్సలాం గారి విషయంలో వారు విభేదించుకుంటున్నప్పుడు మీరు అక్కడ లేరు. ఏ కలాలైతే వారు నీటి మీద పోస్తున్నారో ఆ సందర్భంలో మీరు అక్కడ లేరు. వారు ఏ విధంగా మాట్లాడుకున్నారన్న సంగతులు మీకు తెలియవు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఖురాన్ గ్రంథంలో ఏవేవైతే కథలు కానీ ఏవేవైతే చరిత్రలు కానీ చెప్పడం జరిగిందో ఇవన్నీ కూడా వహీ ద్వారా వచ్చినవే. ఇంతకుముందు ఇలాంటి కథలే చెప్పుకోవటం జరిగేది. ఇలాంటి కథలు ఎన్నో సమాజాల్లో ఉన్నాయి. యూదులు వాళ్ళ దగ్గర మూసా అలైహిస్సలాం గారి దాకా కథలున్నాయి, వాళ్ళ చరిత్రలున్నాయి. నసరేతులు క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం గారి దాకా కథలున్నాయి, చరిత్రలున్నాయి. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రతి మాటని కూడా వహీ ద్వారానే పంపిస్తున్నాడు. ఆ విషయాలన్నీ తెలుసు, అయినప్పటికీ కూడా వహీ ద్వారా పంపిస్తున్నాడు. ఎందుకంటే మా తరపు నుంచి ఒక నిర్ధారణ అనేది ఉండాలి. మీకు తెలియటం వేరు, మా తరపు నుంచి నిర్ధారణ వేరు. కాబట్టి ఈ మాట అల్లాహ్ది, అల్లాహ్ చెప్పినటువంటిది అని చెప్పుకోవటానికి మేమే నిదర్శనము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వహీ ద్వారా కొన్ని కథలు తెలియచేసుకుంటూ వచ్చాడు. అందులో జకరియా అలైహిస్సలాం గారి గురించి, జకరియా అలైహిస్సలాం గారు మర్యమ్ అలైహిస్సలాం గారికి బాబాయి వరుస అవుతారు. మరి నేను వరుస అవుతున్నాను కాబట్టి మర్యమ్ అలైహిస్సలాం గారిని నాకు అప్పగించండి అని కోరుకున్నారు. ఏంటి అప్పగింత అంటే, ఇమ్రాన్ అలైహిస్సలాం గారి యొక్క భార్య మొక్కుబడి పెట్టుకుంటుంది, ఒకవేళ నాకు సంతానం పుట్టినట్లయితే కాబా గృహం కోసం అంకితం చేస్తాను, అల్లా యొక్క గృహం కోసం అంకితం చేస్తాను, ఆ సేవ కోసం అంకితం చేస్తాను అని మొక్కుబడి పెట్టుకుంటుంది. మర్యమ్ అలైహిస్సలాం గారిని అక్కడ కాబా గృహంలో ఇంకెవరికి అప్పగించటం ఎందుకు, ఆ సేవా బాధ్యతలు నేనే తీసుకుంటాను అని జకరియా అలైహిస్సలాం గారు అంటారు. అయితే మీరేనా అంటే మేము కూడా హక్కుదారులమే, మాకు కూడా బాధ్యత ఉంది, మేము కూడా దానిని పూర్తి చేయగలము, కాబట్టి మాకు కూడా అప్పగింత ఇవ్వండి, ఆ బాధ్యతలు ఇవ్వండి అని ఇంకా చాలామంది ముందుకు వచ్చారు. ఏం చేశారు, ఇలా అయితే కుదిరేలా లేదు, మనమందరం కూడా కళాలు అయితే తౌరాత్ని రాస్తున్నాము, ఏ వాటన్నిటిని నదిలో వదిలేద్దాము, ఏ ఎవరి కళాలైతే మునిగిపోతాయో లేదా ఎవరి కళాలైతే నీటిపారుదలతో ముందుకెళ్ళిపోతాయో వాళ్ళకి అప్పగింత ఇచ్చేది లేదు. మరి ఎవరి కళాలైతే చివరి దాకా అక్కడే ఉంటుందో వారికి బాధ్యత అప్పగిద్దాము అని మాట మాట పెరిగింది. చివరికి ఈ మాట వచ్చింది. సరే అని అందరూ తన కళాలు సముద్రంలో వదిలినప్పుడు అందరి కళాలు మునిగిపోయాయి లేదా నీటి పారుదలలో కొట్టుకుపోయాయి. జకరియా అలైహిస్సలాం గారి యొక్క కలం అలాగే తేలుతోంది, చివరి దాకా ఉంది. ఆయనకి మర్యమ్ అలైహిస్సలాం గారి యొక్క బాధ్యతను అప్పగించారు. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ మాటలన్నీ చెప్పిన వెంటనే మళ్ళీ మర్యమ్ అలైహిస్సలాం గారి గురించి చెబుతున్నాడు.
జకరియా(అ) అలైహిస్సలాం గారి గురించి చెప్పే ముందు మర్యమ్(అ) అలైహిస్సలాం గారి ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆమె ఏంటి, ఆమెకు పిల్లవాడు ఎలా పుట్టాడు, ఈసా(అ) అలైహిస్సలాం గారు ఎలా పుట్టారు అని తెలియచేశారు. ఆ తర్వాత వెంటనే జకరియా(అ) అలైహిస్సలాం గారి యొక్క గొడవని మధ్యలోకి తీసుకొచ్చాడు. మళ్ళీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఇది ఖాలతిల్ మలాయికతు యా మర్యమ్ ఇన్నల్లాహ యుబష్షిరుక బి కలిమతిన్ మిన్హు ఇస్ముహుల్ మసీహ్ ఈసా ఇబ్ను మర్యమ్. దైవదూతలు మర్యమ్(అ) అలైహిస్సలాం గారి దగ్గరకు వచ్చి అన్నారు, మర్యమ్(అ), నీకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక పిల్లవాడిని ప్రసాదించబోతున్నాడు, తన వాక్కుని నీకు ప్రసాదించబోతున్నాడు, అతను తుడిపేవాడై ఉంటాడు, ఈసా ఇబ్ను మర్యమ్ అయి ఉంటాడు అని దైవదూతలు అంటారు. అయితే మర్యమ్(అ) అలైహిస్సలాం గారి యొక్క కథ ఇప్పుడు దాకా జకరియా(అ) అలైహిస్సలాం గారి గురించి చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు వెంటనే మర్యమ్(అ) అలైహిస్సలాం గారి గురించి చెబుతున్నాడు. ఏంటి వరుస క్రమము? ఇది హిదాయత్ కోసము. ఈ ఖుర్ఆన్ కథల పుస్తకం కాదు, ఒకసారి మొదలు పెట్టాక అలాగే చెప్పుకుంటూ పోవాలి, ఇంకొక మాట మధ్యలోకి రాకూడదు. ఇది కథల పుస్తకం కాదు, ఇది హిదాయత్ పుస్తకము. ఇందులో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రుజు మార్గానికి సంబంధించిన విషయాలే చెబుతాడు. మనం హిదాయత్ పొందాలి, అల్లాహ్ యొక్క ధర్మం వైపుకు రావాలి, కాబట్టి అలాంటి విషయాలే చెబుతాడు. మర్యమ్(అ) అలైహిస్సలాం గారికి సంబంధించిన విషయాలు చెప్పాడంటే ఆమె ఎలాగైతే అల్లా మీద నమ్మకం ఉంచిందో, మరి అల్లా ఆమె ద్వారా ఎలాంటి అద్భుతాన్ని బయటికి తీశాడో, ఇది అల్లాహ్ను గుర్తించటం కోసము, ఆయనకు విధేయత చూపించటం కోసము. అలాగే తర్వాత జకరియా(అ) అలైహిస్సలాం గారి గురించి ఏ మాటలైతే తెలియచేశాడో, ఆయనకి సంతానం పుట్టిన విషయం ఎలాగైతే తెలియచేశాడో, ఇదంతా కూడా హిదాయత్ కోసము, అల్లా మీద నమ్మకం అనేది ఏ వయసులో అయినా పెట్టవచ్చు అని నిరూపించటం కోసము. వెళ్ళి కాకుండానే పిల్లలు పుట్టడానికి ఏ ప్రక్రియ అయితే కావాలో ఆ ప్రక్రియ లేకుండానే ఆమె గర్భం వచ్చింది. ఇది అల్లా తరపు నుంచి అద్భుతము. అలాగే వయసు పూర్తిగా మళ్ళీపోయిన తర్వాత ఇక పిల్లలు పుట్టే అవకాశమే లేదు, మా నా భార్య కూడా వంద శాతం గొడ్రాలు అని అన్నీ తెలిసిన తర్వాత కూడా నీకు మేము పిల్లాడిని ప్రసాదించబోతున్నాము, అతని పేరు యహ్యా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అంటే వయసుతో సంబంధం లేదు, అల్లా అద్భుతం చేయాలనుకున్నప్పుడు ఎవరి ద్వారా అయినా చేస్తాడు, ఎక్కడైనా చేస్తాడు. అల్లా మీద నమ్మకం ఉంచటమే ముఖ్యమైనటువంటిది. అయితే ఆ నమ్మకం తర్వాత వజీహన్ ఫి దునియా వల్ ఆఖిరా, అల్లాహ్ వైపు మరలాలి. ఇది ప్రపంచంలోనూ పరలోకంలోనూ అల్లాహ్ కోరుకునేది. కాబట్టి మన మొహాలు అల్లాహ్ వైపు తిప్పాలి. అది కాబా గృహం వైపు నమాజా లేదా అల్లాహ్ కోసం మనం చేసే దువాలా, మొత్తానికి అల్లాహ్ వైపు తిరగాలి. వమినల్ ముఖర్రబీన్, అల్లాహ్కు భయపడే వారిలో చేరాలి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. ఈ ప్రవక్తలందరికీ ఇచ్చిన సందేశము మనకు కూడా అదే సందేశము. భయభక్తులు అనేవి మన దగ్గర ఉండాలి. ఈ భయభక్తులు ఏంటి? కొలిచేదా చూసేదా అంటే ఉమర్ రజిల్లాహు తఆలా గారిని తక్కువ అంటే ఏందని మీరు అనుకుంటున్నారని అడుగుతారు. మేము బయటికి వెళ్ళినప్పుడు, ముళ్ళ కంపలున్న ప్రాంతాల నుండి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ మా బట్టలన్నీ జాగ్రత్తగా ముడుచుకొని మరీ వెళ్తూ ఉంటాము. అలా చేయకపోతే బట్టలు చినిగిపోతాయి, ముళ్ళ కంపలకి తగిలి బట్టలు చినిగిపోతాయి, కాబట్టి జాగ్రత్తగా నడుస్తాము అని అంటారు. ఇలాగే తక్కువ కూడా అల్లాహ్ విషయంలో హలాల్ హరాం అన్న విషయంలో జాగ్రత్తగా వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే హరాంలో చిక్కుకుపోయే అవకాశం ఉంది అని అన్నారు. కాబట్టి ప్రవక్తలు ఎలాగైతే భయభక్తులు చూపించే వాళ్ళలో చేరిపోయారో, అల్లాహకు దగ్గరగా ఉండే వాళ్ళలో చేరారో, మనం కూడా అలాగే చేరాలి. వయుకల్లిమున్నాస ఫిల్ మహది వకహలం వమినస్ సాలిహీన్. ఈసా అలైహిస్సలాం గారు తల్లి ఒడిలో ఉన్నప్పుడే మాట్లాడతారు, అల్లాహ్ యొక్క దాసులలో గొప్ప దాసులలో చేరుతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అద్భుతము మరియు బాధ్యత రెండింటిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒకేసారి తెలియచేస్తున్నాడు. అద్భుతము ఆయన చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడే మాట్లాడతారు. కొన్ని నెలలు దాటక ముందే ఏ పిల్లోడు కూడా మాట్లాడడు. కానీ ఈసా అలైహిస్సలాం గారు మాట్లాడారు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క అద్భుతము. ఆ సందర్భంలో ఆ అద్భుతం కావాల్సిందే. మర్యమ్ అలైహిస్సలాం గారు నేరుగా వెళ్ళి నేను ఇలా చేశాను, అల్లాహ్ నాకు ఇలా ఇచ్చాడు అద్భుతం అని చెప్పినట్లయితే సమాజం అప్పుడూ వినదు. ఈమె సంజాయిషి ఇచ్చినప్పటికీ కూడా సమాజం ఏదో ఒకటి అనుకుంటుంది. కాదు, ఇలా కాదు, వాళ్ళకి నచ్చ చెప్పడం కోసం మర్యమ్ అలైహిస్సలాం గారు కాదు, ఈసా అలైహిస్సలాం గారి ద్వారానే మాట్లాడించాలి. ఈ అద్భుతం వాళ్ళు చూస్తేనే నమ్ముతారేమో. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ అద్భుతాన్ని చూపించాడు. తల్లి ఒడిలో ఉండంగానే ఈసా అలైహిస్సలాం గారు మాట్లాడేలాగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏర్పాటు చేశాడు. కానీ మూర్ఖత్వం ఎలాంటిదంటే ఇది చూసిన తర్వాత కూడా అవిశ్వాసం అవిశ్వాసమే. వాళ్ళు నమ్మటానికి ముందుకు ఏమాత్రం రానే రాలేకపోయారు. ఎవరెవరైతే నమ్మదలుచుకున్నారో, ఎవరెవరైతే విశ్వసించదలుచుకున్నారో వాళ్ళు గొప్ప దాసులలో చేరాలి అని ఆజ్ఞ. మీకు నమ్మకం ఉంటే కనుక గొప్ప దాసులో చేరాల్సిందే. ఇది అల్లాహ్ యొక్క బాధ్యతలు, అల్లాహకు మనం ఇవ్వాల్సినటువంటి. మనలో భయభక్తులు ఉండాలి, మనలో బాధ్యత ఉండాలి, గొప్పతనం అనేది ఉండాలి. ఖాల రబ్బి అన్నా యకూను లీ వలదున్ వలం యంసస్ని బషర్. ఓ అల్లా, నాకు సంతానం ఎలా కలుగుతుంది, నాకు పిల్లలు పుట్టరు కదా అని మర్యమ్ అలైహిస్సలాం గారు అంటారు. ఇదే మాట ఇదే సూరాలో ఇప్పటికి నాలుగైదు సార్లు అనేశారు. మళ్ళీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేస్తున్నాడు, ఏదైతే సమాజం మొత్తం ఒకలా ఉంటుందో, ప్రపంచం మొత్తం ఒకలా ఉందో, దానిని ఉన్న పళంగా వసతులన్నింటినీ దాటి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సహాయం చేస్తాడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అద్భుతం చేస్తాడు. ఈ అద్భుతాలు సైన్స్కి వివరించలేము. ప్రస్తుతమైతే సైన్స్ నడుస్తుంది. ఈ సైన్స్ ప్రకారంగా ఇది, లేదా శాస్త్రవేత్తల ప్రకారంగా ఇది లేదా అది అని చెప్పుకోవటం జరుగుతుంది. శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని విషయాలే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క అద్భుతాలు. లేదు ఇది చేస్తే శాస్త్రం వచ్చేస్తుంది, అలా చేస్తే అద్భుతం జరిగిపోతుంది అంటే అది అద్భుతమే కాదు.
శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కకూడదు. ఇది అద్భుతం అంటే. అద్భుతం అనేది అల్లాహ్ తరపు నుంచి వస్తుంది. మనం అనుకుంటే లేదా మనం సాధించగలిగింది కానే కాదు. ఆన కదాలికిల్లాహు యఖ్లుకు మా యషా, అల్లాహ్ ఇలాగ ఏదైతే చేయదలుచుకుంటాడో చేసేస్తాడు. ఇది అఖదా అమ్రం ఫైన్నమా యఖూలు లహు కున్ ఫయకున్, ఏదన్నా జరగాలి అనుకున్నాడు అయిపో అంటాడు, అది అయిపోతుంది అని చెప్పడం జరిగింది.